అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో బీజేవైఎం మాజీ జిల్లా వైస్ ప్రెసిడెంట్, ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ బొల్లవరపు రత్న భరత్ నూతనంగా కలాస్ dental clinic and cosmetics centre ను స్థానిక పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ దగ్గరలో ప్రారంభించారు. క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు హాజరై రిబ్బన్ కటింగ్ చేసి ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు గేతుల స్వరూప్, బీజేవైఎం జిల్లా జనరల్ సెక్రటరీ ఆచంట శ్రీకాంత్, బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాకాలపాటి రవిరాజు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ కొనే రంగయ్య స్వామి, మంచాల గాంధీ, గడ్డం గాంధీ, నానాజీ తదితర బీజేపీ నేతలు, పెద్దలు పాల్గొన్నారు. ఈ మేరకు డాక్టర్ రత్న భరత్, ఆయన సతీమణి సమీరా మీడియాతో మాట్లాడారు.
డాక్టర్ బి రత్న భరత్, డెంటల్ సర్జన్ అండి. ఆ, మాది తునిలో భరత్ dental hospital and cosmetology centre పదిహేను సంవత్సరాలుగా నడుపుతున్నాము. అన్ని రకాలైన డెంటల్ మరియు కాస్మెటిక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు నూతనంగా పాయకరావుపేట కరెంట్ ఆఫీస్ ఎదురుగుండా ఆ, భరత్ care dental hospital and క్యాలోస్ cosmetology centre అనేది నూతన బ్రాంచ్ స్టార్ట్ చేశాము. ఇక్కడ అన్ని రకాలైన ఆ, డెంటల్ సర్వీసెస్ మరియు కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ, దాంతోపాటు ఈ ప్రారంభోత్సవం సందర్భంగా మాకు వారం రోజుల పాటు ఉచిత డెంటల్ ఉ- ఉచిత డెంటల్ చెకప్స్ మరియు ఓరల్ క్యాన్సర్ సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించబడతాయి. సో ఈ పాయకరావుపేట మండల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. మా క్యాలస్ కాస్మెటాలజీ సెంటర్ నందు ఆ, అన్ని రకమైన కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ అంటే అనగా మనకి లేడీస్లో ఉండే అవాం అవాంఛిత రోమాలు తొలగించడం, అంటే unwanted hair removal, pigmentation treatments, face rejuvenation treatments, hair loss treatments అన్నీ అందుబాటులో ఉన్నాయి. మా వద్ద లేజర్ ట్రీట్ లేజర్ తోటి స్కిన్ వైటనింగ్, తర్వాత ఆ, ఈ unwanted unwanted hair removal treatments లభిస్తాయి. సో ఈ ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కాస్మెటిక్ ట్రీట్మెంట్స్లో కూడా అన్ని రకాల రాయితీలు ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలుగుతారు.
నా పేరు సమీరా అండి. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ఈ కాస్మెటాలజీ ఫీల్డ్లో ఉన్నాము. నేను, నా హస్బెండ్ డాక్టర్ భరత్. కాస్మెటాలజీకి సంబంధించి స్కిన్కి స్పెషల్లీ యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్, తర్వాత unwanted hair removal and skin whitening, full body whitening, glutathione injections కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ హెయిర్ రీగ్రోత్కి సంబంధించి ఇప్పుడు మాక్సిమం అందరికీ హెయిర్ ఫాల్ సమస్యలు కదా, అవి ఇన్స్టెంట్గా కంట్రోల్ చేసే పిఆర్పి ఇంజెక్షన్స్, జిఎఫ్సి ఇంజెక్షన్స్, తర్వాత మీజోథెరపీస్, ఇంకా స్కిన్ రిజువినేషన్ ట్రీట్మెంట్స్, ఇవన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఓపెనింగ్ సందర్భంగా మీకు కౌన్సిలింగ్ ఫ్రీ ఉంటుంది. కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంటుంది. అది అందరూ మీరు అవైల్ చేసుకోవాలని మేము కోరుతున్నాం. Thank you.
ఉండాలని మనం కోరుకోవడం కాదు, బట్ అందరికీ కూడా యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత డెంటల్ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకమైన సదుపాయాన్ని పాయకరావుపేటలో భరత్ గారు అందరికీ కల్పించడానికి ఇప్పుడు క్లినిక్ ఓపెన్ చేశారు. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.